పశుసంవర్ధక సేవలను పశు పోషకులకు మరింత చేరువ చేసి వారి ఇళ్ల వద్దనే వాటికి ఆరోగ్య సేవలను అందించడానికి కూటమి ప్రభుత్వం పశు ఆరోగ్య శిబిరాలు అనే కార్యక్రమం నిర్వహించడం అభినందించదగ్గ విషయమని పశు వైద్యాధికారి డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఈ నెల 21వ తేదీ నుండి ఈ నెల 31వ తేదీ వరకు గ్రామాల్లో పశు ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేసి వాటికి వైద్య పరీక్ష నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. అందులో భాగంగా ఈరోజు రాజుపాలెం గ్రామంలో పశు వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. పశు వైద్యాధికారి డాక్టర్ వినోద్ కుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుడు మాజీ ఎంపీటీసీ గోడి ఓబుల్ రెడ్డి పాల్గొని వైద్య సేవలను ప్రారంభించారు. లైవ్ స్టాక్ అసిస్టెంట్ ఇంద్రజ, పశు సంవర్ధక శాఖ సహాయకులు పాలగుల మోహన్ రెడ్డి, రావూరి చంద్రశేఖర్, కాజాభి జ్ఞానప్రసన్న పాల్గొని పశువులకు నట్టల నివారణ మందులను, వ్యాధి నిరోధక టీకాలను, అలాగే కోళ్లకు సూది మందులను, గొర్రెల మేకల పాకల వద్దకు వెళ్లి వాటికి వైద్య పరీక్షలు అందించారు. ఈ సందర్భంగా doctor Vinod Kumar, livestock assistant Indraja మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశు పోషకులకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ వారికి ఆర్థిక తోడ్పాటు అందించి పశువులలో ఆరోగ్యానికి, ఉత్పాదకతను పెంచడానికి, వ్యాధులు నియంత్రించడానికి పశుసంవర్ధక సేవలను వారి ఇళ్ల వద్దకే వెళ్లే కార్యక్రమంలో భాగంగా ఈ ఆరోగ్య శిబిరాలను నిర్వహించడం అభినందించదగ్గ విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో రాజుపాలెంలోని రైతులు, పశు పోషకులు పాల్గొన్నారు.
పశువుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 21 నుంచి 31 దాకా ఈ పశు ఆరోగ్య శిబిరాలు జరుగుతాయి. దాంట్లో భాగంగానే ఈరోజు రాజుపాలెం గ్రామంలో ఈ పశు ఆరోగ్య శిబిరం పెట్టడం జరిగింది. ఈ ఆరోగ్య శిబిరాలలో దూడలకు, గొర్రెలకు, మేకలకు డీవార్మింగ్ నట్టల మందు ఇవ్వడం జరిగింది. అలాగే గర్భకోశ వ్యాధులకి చికిత్స చేయడం జరిగింది. కోళ్లకు వ్యాక్సినేషన్ చేయడం జరిగింది. ఇంకా జరిగింది. ఎద ఉన్న వాటికి ఎదసూదులు చేయడం జరిగింది.
ప్రకాశం జిల్లా కంభం మండలం ఎల్కోట గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఓ విద్యార్థిని నోటు పుస్తకంలో పేజీని చించారని అనుమానిస్తూ ముగ్గురు విద్యార్థుల